నిన్నటి కథలో పిల్లి ఎలుక కథ చెప్పాడు కదా కరటకుడు దమనకుడికి. చెప్పేమన్నాడు? శత్రువుతో శాశ్వతంగా స్నేహం చేయకూడదు, అవసరమైన సమయంలోనే శత్రువుతో తాత్కాలికంగా స్నేహం చేయాలి, కానీ శాశ్వతమైన మైత్రి చేయరాదు అన్నదే ఈ కథలో నీతి అని చెప్పాడు కదా, వివరించాడు కరటకుడు కదా. దమనకుడు ఏమన్నాడు అప్పటికి? ఈ పాటి నీతి నాకు తెలుసు, యజమానుల తొందరపాటికి ప్రాణం కోల్పోయిన ముంగిసి వంటి వాడిని కాను నేను అన్నాడు దమనకుడు కదా ఆ రోజు నిన్న. అప్పుడు కరటకుడు ఏమన్నాడు? ఎవరా ముంగిస, ఏమా కథ అని అడిగాడు కదా. ఈరోజు ఆ ముంగిస కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊళ్ళో రామశాస్త్రి అనే ఒక పండితుడు ఉండేవాడు. అతని పెరట్లో కుంకుడు చెట్టు కింద కలుగు చేసుకొని ఓ ముంగిస జీవిస్తూ ఉండేది. అది రామశాస్త్రి గారి భార్య పడేసినటువంటి అన్నం తిని జీవిస్తూ ఉండేది. ఒకరోజు రామశాస్త్రి పక్క ఊరిలో జరుగుతున్న పురాణ మహోత్సవాలకు పాల్గొనేందుకు వెళ్ళాడు. ముంగిస ఇంట్లోకి వచ్చి సరాసరి మధ్య గదిలోకి వెళ్ళి తలుపుల మూల చల్లగా ఉండటం వల్ల ఏం చేసింది, అక్కడ పడుకున్నది. అదే గదిలో రామశాస్త్రి గారి కొడుకు ఏడాది పిల్లవాడు ఉయ్యాల్లో నిద్రపోతున్నాడు. రామశాస్త్రి భార్య వంటగదిలో పని పాట చేసుకుంటోంది. ఎక్కడి నుంచో వచ్చింది ఓ పాము. ఇంటి పైకప్పు నుంచి జారుకుంటూ ఉయ్యాల తాడు మీంచి నెమ్మదిగా ఉయ్యాల్లో పడుకున్న పిల్లాడి వద్దకు వస్తున్నది. అది ముంగిస గ్రహించింది. గ్రహించి దాని మీకు ఎగిరి దాన్ని ముక్కలు ముక్కలుగా కొరికి చంపేసింది. అది తను చేసినటువంటి పనిని రామశాస్త్రి గారి భార్యకు చూపించాలి, ఆమె యొక్క ఇది మంచి చెడు మంచి చేశావు అనిపించుకోవాలని వంటగదిలోకి వెళ్ళింది. నోటి వెంట రక్తం ఉన్నటువంటి ముంగీసను చూస్తూనే ఆ భార్య, రామశాస్త్రి గారి భార్య ఏం చేసింది, ఏమనుకున్నది, దీని దుంపదేగా అన్నం పెడుతుంటే తింటూ బలిసిపోయి నా పిల్లాన్నే చంపేసిందా ఏంటి, నా పిల్లాడికి ఏదో హాని తలపెట్టుంటుంది అని అనుకొని రామశాస్త్రి గారి భార్య చేతిలో ఉన్నటువంటి పచ్చడి బండ లేకపోతే రోకలి బండ ఏదైనా అనుకోవచ్చు, దాని మీదకి విసిరింది. ఆ దెబ్బకి ఆ ముంగిస గిలగిలగిల తన్నుకొని చచ్చిపోయింది. ఆ తరువాత గదిలోకి వచ్చి చూసేటప్పటికి ఉయ్యాలో పిల్లవాడు క్షేమంగా ఉండడం, పక్కనే పడి ఉన్న పామును చూసి జరిగిన విషయం అర్థం చేసుకున్నది ఆ భార్య. అయ్యయ్యయ్యో, ఎంత పని చేశానో, తొందరపడ్డాను, ముంగీస నవసంగం చంపేశాను అని బాధపడింది ఆమె. దమనకుడు ఈ కథ చెప్పి, నేను తెలివి తక్కువ కాదు, తొందరపాటు వ్యవహరించి పీకల మీదకు తెచ్చుకోవడానికి నేను దద్దమ్మను కాదులే అన్నాడు. ఆ మాటలకు కరటుకుడు నిట్టూర్చి, ఏమో పింగళకుడికి సంజీవుడికి స్నేహం కుదిరించినటువంటి నువ్వు వాళ్ళ మధ్య విరోధం కల్పిస్తే ఏమవుతుందో తెలుసా? నీలాగా మిత్రభేదానికి పాల్పడిన మల్లుడికి ఏ గతి పట్టిందో తెలుసా అన్నాడు. ఎవరా మల్లుడు, ఏమిటా మిత్రద్రోహం అడిగాడు దమనకుడు అనుమానంగా. రేపు చెప్పుకుందాం.